రాజమహేంద్రవరం ఛాంబర్ దానికి ఒక ప్రతిష్ట విశిష్ట రెండు కూడా ఉన్నాయి. దాని యొక్క ప్రాముఖ్యత నిన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంటే చాలా ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ కదా అని ఆయన అడిగారు మమ్మల్ని. ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఛాంబర్ ట్రస్ట్ ఛాంబర్ అన్నది చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థ. ఇక్కడ నుంచి రాజకీయంగా అనేక మంది ఉన్నతమైన స్థానాలకు వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి. మరి అలాంటి ఒక ఛాంబర్లో రాజకీయ పరంగా ఏ విధమైన అంశాలని తీసుకురాకుండా ఈ ఎన్నికని సజావుగా ఎన్డీఏ కూటమి మరియు మాజీ అధ్యక్షులందరి యొక్క సహకారంతో ముందుకు తీసుకెళ్తే ఇది ఒక శుభ పరిణామం అవుతుంది. రాజకీయాలు కూడా ఒక ఉన్నతంగా చేయగలుగుతాం. ఐదు సంవత్సరాలు దౌర్భాగ్యం అయిపోయింది ఈ నగరం వరకు అని చెప్పడం, మాజీ అధ్యక్షులు అందరు కూడా సహకరించారు, ముందుకు వచ్చారు, వాళ్ళ తాలూకు ఆలోచనలు తెలియచేశారు. ఎన్డీఏ కూటమిగా మా తాలూకు ఆలోచనలు జనసేన, బీజేపీ, టీడీపీగా మా ఆలోచనలు తెలియచేశాం. అందరి ఆలోచన ఒకటే, వర్తకుల ఒక శ్రేయస్సు, వ్యాపారస్తుల ఒక శ్రేయస్సు. ఆ ఆలోచనతోటి మరి చాలా చోట్ల అధ్యక్షుల నుంచి ప్రతి స్థానానికి పోటీ అనేది ఉంది. ఉన్నప్పుడు పెద్దలందరూ కూడా ముందుకొచ్చి మన పోటీ పడి ఎన్నికలకి వెళ్ళి ఛాంబర్కి మళ్ళా అనవసరమైన ఖర్చులు ఇవన్నీ చేయడం అనవసరం అని ఎవరికాళ్ళు చాలా హుందాగా ఈ అవకాశం మీరు తీసుకోండి, ఎన్డీఏ కూటమిగా మీరు కొన్ని స్థానాలు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వర్తకులకి ఏదైనా జిఎస్టి సమస్య కానీ, లా అండ్ ఆర్డర్ సమస్యలు కానీ, ఫైర్ సమస్యలు, ఇలాగ అనేకమైన సమస్యలు ఉంటాయి. వ్యాపారాలుగా సమస్యలు లేకుండా ఉండవు. ఉన్నప్పుడు ఆ సమస్యలు ఎన్డీఏ కూటమిగా మీరు అందరూ కూడా తీర్చే బాధ్యత తీసుకోండి. మాజీ ఛాంబర్ అధ్యక్షులుగా ఇక్కడ కొన్ని విధి విధానాల వ్యవహారాలన్నిటికీ మా సహకారం అందించేటప్పుడు కొన్ని స్థానాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చాలా పద్ధతిగా చేయడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్ ఒక్కటే ఎన్నికకి వెళ్తామేమో అని భావించాం. అక్కడ కూడా మరి నిన్న మాట్లాడాం, ప్రత్యక్షంగా నేనే మాట్లాడాను. ఆయన కూడా గౌరవించి ఛాంబర్ అందరి పెద్దల్ని గౌరవించాలి అని చెప్పి ఆశించి ఆయన కూడా ఎన్నికల నుంచి విరమించుకోవడం, నిన్న ఉదయం పదకొండో గంటకి మొత్తం ఛాంబర్ బెల్ట్ మొత్తం అంతా యునానిమస్ అవ్వడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. తప్పకుండా ఈ బెల్ట్ మొన్ననే చెప్పాం, తవ్వరాజా గారి బెల్ట్ తవ్వారాజా గారి ముందు తవ్వారాజా గారి తర్వాత అనే విధంగా సమస్యలన్నింటినీ తీర్చుకుంటూ వ్యాపారస్తులు అందరి యొక్క మన్నెలు పొందుతూ వాళ్ళ అభిమానం పొందే విధంగా ఈ బెల్ట్ అంతా కూడా వ్యవహరించాలని, ఎప్పుడు ఏ అవసరమైనా ఇక్కడితో సరి, ఇంకా ఎన్డీఏ కూటమిగా జనసేన కానీ మాది కానీ బీజేపీ కానీ మా పాత్ర ఇంక ఇక్కడ ఏమీ లేదు. మా పాత్ర ఇక్కడితో అయిపోయింది. ఇక్కడి నుంచి వీరి పాత్ర ఉంది. ఎలా ఉండాలంటే వీళ్ళ పాత్ర రేపు ఎన్డీఏ కూటమిగా మేము ఏదైనా సరే వ్యాపారస్తులకి ఇబ్బందికర నిర్ణయాలు తీసుకుంటే వీళ్ళు వచ్చి మమ్మల్ని ప్రశ్నించేటట్లు ఉండాలి. ఆ సమస్యల పైన పోరాడాలి, ఆ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చి సమస్యలు పరిష్కరించుకోవాలి. ఆ విధానంతో వీళ్ళు కూడా పనిచేయాలని ఇక్కడ వరకు అయిపోయింది. ఇంకా రాజకీయం, ఇంకా రాజకీయానికి అతీతంగా ఛాంబర్ని నడిపించి వర్తకుల శ్రేయస్సు కోసం కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.